ప్రమాదకరంగా మారిన కల్వర్టు గొయ్యి. వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం సుందరయ్య నగర్ గ్రామంలో ప్రధానమంత్రి సడక్ యోజన పథకంలో నిర్మించిన రోడ్డు కల్వర్టు అతి కొద్ది రోజుల్లోనే రోడ్డు కుంగిపోయి తూములు విడిపోయి కల్వర్టు కాలువలోకి ఒరిగిపోయింది. గ్రామంలో రోడ్డు ప్రధాన మూల మలుపు కావడంతో గొయ్యి ఏర్పడి ప్రమాదకరంగా మారి ఇప్పటికే ద్విచక్ర వాహనదారులు, పాదచారులు గోతిలో పడి గాయాల పాలైనారని గ్రామస్తులు తెలిపారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి కూలిపోయిన కల్వర్టును మరమ్మతులు చేపట్టి ప్రజలను ప్రమాదాల బారి నుండి కాపాడాలని కోరుచున్నారు.
ఎమ్మడే చెప్తారు అతను, స్పీడ్గా ఉంటాడు, పెద్ద మనిషి.
పేరు పొడే భద్రమ్మ, సుందరయ్య కాలనీ. తూంగట్టి మూడు నెలలు కాలేదు, ముందే ఒరిగిపోయింది. ఈ మూల మంచి మూల టర్నింగు. ఒక బైక్ కూడా పడ్డది, పిల్లగాడు పడ్డాడు, బైక్ తోలే పిల్లగాడు. ఆరు నెలలు పొద్దుగానే లేదు, అది ఇంకా ఆశింత పోయింది. మా ఊరు పరిస్థితి మంచిగా లేదు.
చెప్పండి.
హలో, మాది సుందరయ్య కాలనీ, చర్ల మండలం. ఇది కట్టిన వారం రోజులకి కూలిపోయింది. మా వాళ్ళు పట్టించుకునేటట్టు లేరు. నా పేరు దుబ్బర్జన్న, మాది సుందరయ్య కాలనీ. ఇందులో నాలుగు బైకులు కూడా పడ్డాయి. అసలు ఎవరు పట్టించుకోవట్లేదు దీని గురించి.
అసలు ఇది కట్టి ఎంతకాలం అయిందండి?
సంవత్సరం అయింది. సంవత్సరంలో ఇది కట్టిన పదిహేను రోజులనే కూలిపోయింది. ఈ లోపల వరదలు వచ్చినాయి.
అప్పటి నుంచి ఇట్టే ఉంది.
అప్పటి నుంచి ఇట్టనే ఉన్నది. వచ్చిండ్రు, చూసిండ్రు, వెళ్ళిండ్రు, అంతే.
మే నెల లాస్ట్లో కట్టిల్లు.
అది దీన్ని పట్టించుకునేదే లేదు.
ఇల్లు అవుద్దాం.
ఇక మేము చూడలేక ఈ ఈ ఆడ ఎత్తే అవి ఫస్ట్ కూలిపోతే మళ్ళీ తెచ్చి పడతాను కదా అని ఈ బోర్డులు తెచ్చి ఇక్కడ పెట్టినాం. వీటిని చూసి కొద్దిగా దూరంగా పోతాను. నిన్న ఒక ముసలాయన ఇందులో పడ్డాడు, నిన్ననే మళ్ళీ నడుచుకుంటా నడుచుకుంటా. ఈ రకంగా చేసిండ్రు.
పొద్దు పోతే దారులు ఏడ కనపడతాయి.
బి బిల్లు చేసుకున్న వాళ్ళు ఏ అధికారి రావట్లే, ఏం చూస్తాలే.
తెలిసి లేవా, కట్టేటప్పుడే చెప్పినాం కొద్దిగా లోపలికి వేయాల పునాది అంటే మాకు తెలిసి లేవా ఇటు అటు ఎన్నో చూసినాం అన్నాడు. ఏది ఈ ఆటకి కూలిపోయి మొన్న అక్కడికి ఉండే ఈ ఆడికి అడిగిపోయింది. మళ్ళీ గట్టి వర్షం వస్తే అటు పడిపోతుంది, ఆ తూముకు మూత పడితే ఇటు రోడ్డు ఎక్కి ఊరి మీదకి వస్తుంది
ఇంకా కొద్దిగా పెరిగిపోయింది. ఆ ఊరు మీదకి వస్తుంది.
అవతల కూడా చాలా చెప్పారు, చాలా సార్లు చెప్పినా అన్నయ్య, వరద వస్తే కూలిపోతుంది అంటే
వరదంతా. అదన్న.
ఇప్పుడు ఇది ఈ దిమ్మ అటు తూరల కడ్డం పడిపోయింది అనుకో, వరద మొత్తం ఇటు వస్తుంది ఊర్లకి.
అంత వరద వచ్చిన కూల తమ్ముడు అన్నాడు. వరద మొత్తం ఊర్లోకి వస్తుంది కన్నా, అది పడి అది ఊర్లోకి వచ్చేస్తుంది అనమాట.